మీరు ప్రయోగించే ఆయుధాలన్నిటికీ తిరుగు ప్రయోగాలు తెలుసు నాకు.
ఇదేమిటి సోదరా, ఇంతవరకు తను ఒకటి మాత్రమే.
అవును సోదరా చెడ్డ, తనిప్పుడు నాలుగు రూపాయలుగా మారింది.
అసుర సోదరులారా, మీ ఆయుధాలను ఎలా నిర్వీర్యం చేస్తానో చూడండి. అలాగే మీ జీవితంలో చివరి క్షణాలను లెక్క పెట్టుకోవడం ఆరంభించండి.
మన మాయ చక్రాలు నిర్వీర్యం కావు, అవి మరణాన్ని ప్రసాదించకుండా శాంతించేవి కావు.
సోదరా చెడ్డ, మన చక్రాలని మన సైన్యం మీదికి తిప్పి కొట్టింది.
ఓ, ఇంతేనా మీకున్న సర్వశక్తులు? ఇవేనా మీ ఆయుధాలన్నిటికంటే మహాశక్తివంతమైనవి?
అమ్మ సరైన సమాధానం ఇచ్చారు. వారి చక్రాలతోనే వారి సైనికులందరినీ మట్టు పెట్టించారు.
ఈ అసురుల స్వభావమే అంతన్నయ్యా. సాక్షాత్తు సత్యమే స్వయంగా వారి ముందుకు వచ్చి తన సత్యాన్ని చెప్పినా ఈ అసురులు మాత్రం దాన్ని నమ్మరు.